యాక్చువల్లీ ఒక్క మాటలో చెప్పాలంటే అనవసరంగా, అనవసరంగా అంటే అనవసరంగా నేను నా first job వదులుకున్నా అనిపిస్తుంది. ఎందుకంటే యాక్చువల్లీ ఆ టైంలో నాకేమనిపించిందంటే నేను చేసింది డిజిటల్ మార్కెటింగ్ రోల్ అన్నమాట. Non IT role. IT side వెళ్ళాలని నాకు గట్టిగా ఉండేది. అది నా గ్రాడ్యుయేషన్ నుండి అండ్ ఎందుకో నాకు తెలీదు, బట్ నాకు web development side వెళ్ళాలని ఫస్ట్ నుండి ఉండేది. కోడింగ్ కూడా ఇంట్రెస్ట్ ఉండేది. నేను అప్పుడప్పుడు చేస్తూ చేస్తూ ఉండేవాడిని నా గ్రాడ్యుయేషన్ టైంలో. దాంతో పాటుగా నాకు మధ్యలో మధ్యలో నేను నా అకాడమిక్స్ దిక్కు వెళ్ళడం వల్ల మళ్ళీ నేను నా కోడింగ్ సైడ్ నా కాన్సన్ట్రేషన్ అనేది క్విట్ అయిపోతుండే ఉండేది. గ్రాడ్యుయేషన్ అయ్యాక ఏదో ఒక జాబ్ చేయాలి కాబట్టి నేను టైం వేస్ట్ చేసుకోకూడదని అప్పటికి నా లైఫ్లో గ్రాడ్యుయేషన్ తర్వాత చాలా స్టంట్స్ అనేవి జరిగాయి. యాక్చువల్లీ నేను nearly 1.5 lakh or nearly 2 lakhs related products అనేవి పోయాయి నా దగ్గర నుంచి. అంటే కొన్ని సిచ్యువేషన్స్ అనేవి జరిగాయి అన్నమాట. దాని తర్వాత నేను తప్పనిసరి పరిస్థితుల్లో digital marketing executive job అనేది చేయడం అయితే జరిగింది. ఆ జాబ్ చేస్తున్న టైంలో నేను నా కజిన్ వాళ్ళ ఫ్రెండ్కి మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్కి నేను యాక్చువల్లీ మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్ బీటెక్ స్టూడెంట్ అన్నమాట. తను థర్డ్ ఇయర్లో ఉండి పెయిడ్ ఇంటర్న్షిప్స్ కోసం ట్రై చేస్తుంటే తనకి కొన్ని అసైన్మెంట్స్ లింక్స్ అనేవి వస్తుంటాయి కదా, మనం కొన్ని కంపెనీస్కి అప్లై చేసిన తర్వాత. ఆ అసైన్మెంట్ లింక్లో అతనికి ఒక ఫిగ్మా టూల్ యూస్ చేసుకొని ఒక యూజర్ ఇంటర్ఫేస్ వెబ్సైట్ అనేది బిల్డ్ చేసి ఇవ్వమని ఒక టాస్క్ ఇవ్వడం అనేది జరిగింది. అతనికి ఆ టాస్క్ ఇచ్చినప్పుడు తను యాక్చువల్లీ తనకు అంతగా మరీ కోడింగ్ మీద ఎలాంటి నాలెడ్జ్ లేదు. జస్ట్ తను because of ఒక బీటెక్ స్టూడెంట్ కాబట్టి తనకు ఆ మెయిల్ అనేది వచ్చిందని నేను అనుకుంటున్నాను. అతను మా కజిన్ని కాంటాక్ట్ అవ్వడం, మా కజిన్ నాతోటి మాట్లాడడం వల్ల అతనికి ఆ టైంలో నేను ప్రాజెక్ట్ చేసి ఇచ్చాను అన్నమాట. ప్రాజెక్ట్ అనేది నేను నా జాబ్ చేసుకుంటూనే కొంచెం నేను ఈ digital marketing executive job చేసుకుంటూనే ఇంటికి వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేసి ఇచ్చాను. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత తనకు ఆ ప్రాజెక్ట్ అనేది షార్ట్ లిస్ట్ అయిపోయింది. దాని తర్వాత హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఉంది మీరు నెక్స్ట్ రౌండ్ కోసం అనేది అతనికి మెయిల్ వస్తే, ఆ స్టూడెంట్కి ఎవరైతే ఉన్నారో మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్, అతనికి ఆ ప్రాజెక్ట్ ఎలా బిల్డ్ చేసాం, అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎలాంటి టూల్స్ వాడాము, దేని తర్వాత ఏం చేశాను అనేది కూడా క్లారిటీ లేదు. కాబట్టి యాక్చువల్లీ తను మినిమం ఒక బేసిక్ నాలెడ్జ్ తోటి ఆ ప్రాజెక్ట్ని అర్థం చేసుకోవడానికి కూడా ట్రై చేయలేదు. ట్రై చేయకుండా దాని తర్వాత మళ్ళీ కాల్స్ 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 మీద కాల్స్ చేయడం, మెసేజ్ చేయడం, బ్రో బ్రో నాకు ఒక స్క్రిప్ట్ అనేది రాసి ఇవ్వండి, నాకు ఏంటి ఇది నాకు హెచ్ఆర్ రౌండ్ ఉంది, నా ప్రాజెక్ట్ అనేది షార్ట్ లిస్ట్ అనేది అయిపోయిందని ఒక్కటే నాకు ఇది చేస్తుండే. ఆ టైంలో అప్పటికి నాకు మళ్ళీ మనీ ప్రాబ్లం కదా, మనీ ప్రాబ్లం కాబట్టి ఈ digital marketing executive job అనేది జాయిన్ అయ్యాను. దాంతోపాటు దానివల్ల నేను ఆ టైంలో తనకి స్క్రిప్ట్ రాయడానికి జస్ట్ ఒక స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్ కూడా 1 పేజ్ స్క్రిప్ట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక నోట్స్ అనుకుంటే ఇక్కడ నుంచి ఇంత ఈ పేజ్, మళ్ళీ దానికి back side half page script రాయడానికి కొంచెం మనీ అనేది ప్రైజ్ అనేది చెప్పాను అన్నమాట. ఆ ప్రైజ్ అనేది ఇలా ఎంత అంటే యాజ్ ఏ బీటెక్ స్టూడెంట్ తనకి ఆ ప్రైస్ తెలిస్తే దాని తర్వాత తను ఎలాగైనా నేనే ఈ స్క్రిప్ట్ రాసుకోవాలి అనుకుంటాడు. బట్ తను అలా అనుకోలేదు. ఆ ప్రైజ్ విన్నాక కూడా సరే ఏం కాదు, నాకైతే మా స్క్రిప్ట్ అయితే రాసివు, అది ఆ స్క్రిప్ట్ కూడా నాకు సర్టన్ ఈ టైం పీరియడ్లో నాకు కావాలి, కన్ఫామ్గా కావాలని అంటే ఆ టైంలో నేను మళ్ళీ మనం చేసిన ప్రాజెక్ట్ కాబట్టి మనకు తెలుసు, స్టెప్ బై స్టెప్ ఆ స్క్రిప్ట్ అనేది రాసి ఇచ్చేసాను. తను అప్పటికి నాకు మళ్ళీ ఆ పేమెంట్ అనేది ఇచ్చేసాడు. దానికంటే ముందు వెబ్సైట్ అది ప్రాజెక్ట్ చేసిన పేమెంట్ ఇచ్చేసిండు. దాని తర్వాత ఇప్పుడు ఈ స్క్రిప్ట్ రాసిన పేమెంట్. ఇక్కడ హైలైట్ థింగ్ ఏంది అంటే నేను వెబ్సైట్ బిల్డ్ చేయడానికి తీసుకున్న ఆ టాస్క్ కంప్లీట్ చేయడానికి తీసుకున్న పేమెంట్ కంటే ఈ స్క్రిప్ట్ రాయడానికి తీసుకున్న పేమెంట్ ఆల్మోస్ట్ నియర్ దానికి. ఈ స్క్రిప్ట్ వర్క్ ఇంకా కంపేర్ టు ఆ టాస్క్ వర్క్ తోటి కంపేర్ చేసుకుంటే ఇది just 5 to 10 15 minutes work అయిందన్నమాట నాకు. అయినా తను నాకు ఆ పేమెంట్ ఇవ్వడంతో నాకు అప్పటికి ఒక ఇది అనిపించింది. యాక్చువల్లీ ఎలాంటి ఇంట్రెస్ట్ లేకున్నా ఒక బీటెక్ అనే బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని IT side వెళ్తున్నారు. నాకు ఫస్ట్ నుండి ఇంట్రెస్ట్ ఉంది. దాంతోపాటు అప్పటికి నేను నా ఫ్రంట్ ఎండ్ అనేది కంప్లీట్ చేసేసాను. ఫ్రంట్ ఎండ్ కంప్లీట్ చేశాను కాబట్టి నేను ఎలాగైనా అటు IT side try చేస్తే బాగుంటుంది, కొన్ని ఇంటర్వ్యూస్కి ఇస్తే మళ్ళీ ఇంకా కొన్ని స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని ఇంకా కొన్ని కంపెనీస్కి అప్లై చేస్తే బాగుంటుందని నేను డిసైడ్ అయ్యి అలా అనిపించింది. ఆ టైంలో నాకే కాదు ఎవరికైనా అలా అనిపిస్తుంది. మనం ఒక పొజిషన్కి డిజర్వ్ అనిపించిన తర్వాత మనం ఆ పొజిషన్ కోసం ట్రై చేయకపోతే అది మనకు ఎంతలా స్ట్రెస్ని తెచ్చిస్తుందన్నది నాకు ఆ టైంలో అనిపించింది. దాని తర్వాత ఏం లేదు, ఏం జరిగినా సరే నేను ఈ job digital marketing executive job అనేది క్విట్ చేసి నేను IT side try చేయాలని జాబ్ అనేది క్విట్ చేసేసా. క్విట్ చేసేసా అంటే వదిలేసా. అది 5 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత జాబ్ అనేది వదిలేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ అది దానికి రిలేటెడ్ ఐటీకి రిలేటెడ్ స్టఫ్ మొత్తం గ్యాదర్ చేసుకొని మళ్ళీ వాటి మీద వర్క్ చేస్తూ మళ్ళీ ప్రాజెక్ట్ బిల్డ్ చేస్తూ ఓపెన్ సోర్స్లో కాంట్రిబ్యూట్ చేస్తూ అది చేసిన తర్వాత మొత్తానికి ఫ్రంట్ ఎండ్ రియాక్ట్ కూడా కంప్లీట్ చేసేసి ఈ కావాల్సిన ఫ్రేమ్వర్క్స్ కూడా కంప్లీట్ చేసేసిన తర్వాత మళ్ళీ అప్లై చేసి చూస్తే నేను IT jobs కోసం లింక్డ్ఇన్ని, నాన్ IT job కోసం naukri.com ఈ పోర్టల్ని యూజ్ చేశాను అన్నమాట. ఒక్కటి అంటే ఒక్కటి కూడా నేను ఇప్పటి వరకు కరెక్ట్ రెస్పాన్స్ అనేది నేను లింక్డ్ఇన్ నుంచి కానీ IT side నుంచి ఒక్కటి కూడా రిసీవ్ చేసుకోలేదు ఇప్పటి వరకు. నా ఈమెయిల్స్కి వచ్చిన ప్రతి ఒక్కటి నాన్ ఐటీకి రిలేటెడ్. దాని తర్వాత రియలైజ్ అయ్యా, మనకు ఎన్ని స్కిల్స్ ఉన్నా లేకున్నా జాబ్ మార్కెట్ అనేది చాలా అంటే చాలా టఫ్గా ఉంది. అండ్ దాంతోపాటు నేను అనవసరంగా అంటే అనవసరంగా నా జాబ్ అనేది క్విట్ చేసేసా అనేది నాకు ఇప్పుడు అనిపించింది. దాని తర్వాత మళ్ళీ నేను నాన్ IT side try చేస్తుంటే నాకు అవి బెంగళూరు, పూణే, నవీ ముంబై నుంచి నాకు ఆ లొకేషన్స్ నుంచి నాకు ఈమెయిల్స్ అనేవి వస్తున్నాయి. దానికి రిలేటెడ్గా అంటే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి రీలొకేట్ అవ్వడానికి కావాల్సినంత శాలరీ అనేది ఈ సిటీసీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయకపోతే నేనేం చేస్తాను? నేను అక్కడికి వెళ్ళి కూడా నాకు కొంచెం ఎలాంటి బెనిఫిట్స్ అనేది ఉండదు కదా, దానికోసమని వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే డ్యామ్ షూర్ నేను కంప్లీట్గా రియలైజ్ అయిపోయింది ఏంది అంటే, ఇంకా IT మనది కాదు. ఐటీలో మనం వెళ్ళాలని ట్రై చేయడం కూడా టైం వేస్ట్ పని. ఎందుకంటే if in case ఎలాంటి ఫ్రీలాన్సింగ్ వర్క్ లాంటివి కొంచెం చిన్న చిన్న ప్రాజెక్టులు, అసైన్మెంట్లు ఏమైనా ఆన్లైన్లో దొరికితే చేసుకోవాల్సింది తప్ప ఫుల్ టైం కోసం ఆ IT side నేను.